తీసుకపో స్వామి ఇస్తాడు, పో పో. నేను.
శ్రీ గురుభ్యో నమః, శివాయ నమః. మరి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు గంగా స్నానము, నదీ స్నానము అన్నిటికీ శ్రేష్టకరమైనది కాబట్టి ఈ గంగా స్నానం వల్ల మనిషి లోపల పవిత్రమైనటువంటి భావన, మనసు శుద్ధి, దేహశుద్ధి, ఎప్పుడో ఎప్పుడో చేసినటువంటి కర్మల పాపాలన్నీ కూడా నశించడానికి గంగా స్నానం వల్ల మనిషి కొంత పునీతుడవుతాడు. ఆ పునీతమైనటువంటి భావన ద్వారా మేము మల్లారంగుట్ట లింగేశ్వర ఆశ్రమం నుండి ప్రాతకాలం ఐదు పదిహేను నిమిషాల నుండి బయలుదేరితే మరి కందకుర్తి వరకు పాదయాత్రగా మరి గంగా స్నానం కోసం త్రివేణి సంగమం వరకు మేమంతా కలిసి యావత్ భక్త బృందము, భగవద్బంధువులు ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నారు. ఇట్టి కార్యక్రమము ధర్మానికి, అదేవిధంగా సనాతన ధర్మములో కూడా నాటి ఋషులు కూడా గంగా స్నానానికి వెళ్ళారు కాబట్టి మనము కూడా దీన్ని పెంపొందించుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇట్టి స్నానము అందరికీ శ్రేయోదాయకము. ఈ స్నానం వల్ల సద్గతి, మంచి పుణ్యప్రాప్తి దొరుకుతుంది. ఆ గంగామాత యొక్క అనుగ్రహ, ఈశ్వరుని యొక్క అనుగ్రహ ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ. Her her.